అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా కీలక ఆదేశాలు సంచలనీయం. సో జనవరి ఒకటి నుంచి వీరందరికీ కూడా కొత్త రూల్స్ అయితే అమల్లోకి అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏ బకాయిలు జమ అవ్వాలని భావిస్తున్న వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే తెలంగాణ ఎంప్లాయీస్కి సంబంధించి కూడా కొత్త పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ అయితే చేయాలి. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం చర్యలు అయితే తీసుకోవాల్సి అయితే ఉంది. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ముఖ్యంగా తెలంగాణ సచివాలయంలో పనిచేస్తున్న ఉద్యోగులు, అధికారులు జనవరి ఒకటి నుంచి కొత్త రూల్ పాటించాలి. ఇప్పటి వరకు అమలు చేస్తున్న అటెండెన్స్ విధానాన్ని ప్రభుత్వం అయితే మార్చింది. జనవరి ఒకటి నుంచి ఫేషియల్ రికగ్నైజేషన్ విధానాన్ని అటెండెన్స్ను అమలు చేయబోతుంది. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఈ అటెండెన్స్ విధానం అన్ని శాఖల ఉద్యోగులకు వర్తిస్తుందని ప్రభుత్వం స్పష్టం చేసిందండి. జనవరి ఒకటి నుంచి రోజువారీ విధులకు హాజరయ్యే ఉద్యోగుల హాజరు నమోదు కోసం ప్రభుత్వం టెక్నాలజీని ఉపయోగిస్తుంది. ఇందులో భాగంగానే సచివాలయంలో ప్రతి శాఖ ఎంట్రీ దగ్గర ఫేషియల్ రికగ్నైజేషన్ అటెండెన్స్ పరికరాలను ఏర్పాటు చేసింది. వాస్తవానికి వీటిని డిసెంబర్ పన్నెండు గురువారం నుంచి అందుబాటులోకి తెచ్చింది. ఇన్ని ట్రయల్ నిర్వహించారు. అంతా సెట్ అవ్వడంతో జనవరి ఒకటి నుంచి పూర్తి స్థాయిలో ఈ విధానాన్ని అమలు చేయనున్నారు. ఆ ఫేషియల్ రికగ్నేషన్ విధానంలోనే అటెండెన్స్ రిజిస్టర్ అవుతుంది. దాన్నే పరిగణలోకి తీసుకోనున్నారు. లేటుగా వస్తే అంతే. ఫేషియల్ రికగ్నిషన్ విధానం ద్వారా ఉద్యోగులు టైంకి వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగి అటెండెన్స్ టైం ఖచ్చితంగా నమోదవుతుంది. దీంతో లేటుగా వచ్చే ఉద్యోగులపై చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. చాలామంది ఉద్యోగులు సాయంత్రం కూడా తొందరగా వెళ్తున్నారు. అలాంటి వారిని పట్టుకోవడానికి కూడా ఈ విధానం మేలు చేస్తుంది. ఈ విధానం వల్ల ఉద్యోగులు సరిగా విధులకు వస్తారని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. స్కూళ్లలో బయోమెట్రిక్. తెలంగాణ రాష్ట్రంలో అన్ని విద్యా సంస్థల్లో బయోమెట్రిక్ అటెండెన్స్ తప్పనిసరి చేస్తూ విద్యాశాఖ రెండు వేల ఇరవై రెండులోనే ఉత్తర్వులను జారీ చేసింది. ఈ మేరకు విద్యార్థులు, బోధన, బోధనేతర సిబ్బందికి ఆధార్తో కూడిన బయోమెట్రిక్ హాజరును తప్పనిసరిగా అమలు చేయాలని స్పష్టం చేసింది. అయితే ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీల్లో ఈ పద్ధతిని అనుసరించాలని ఆదేశించింది. కోవిడ్ కారణంగా ఈ విధమైన అటెండెన్స్ క్యాలిక్యులేషన్ సాయంతో విద్యార్థుల పై తరగతులకు ప్రమోట్ చేయడం, స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ వంటి వాటికి ఉపయోగించబోతున్నట్లు వెల్లడించింది. అదేవిధంగా బోధన, బోధనేతర సిబ్బంది డ్యూటీ గంటలు, సెలవును లెక్కించడానికి ఉపయోగించబోతున్నట్లు ఉత్తర్వుల్లో కూడా పేర్కొంది. అయితే కోవిడ్ మహమ్మారి కారణంగా బయోమెట్రిక్ హాజరును కొన్నాళ్ళు నిలిపేశారు. రెండు వేల ఇరవై రెండులోనే తిరిగి మళ్ళీ ప్రారంభించారు.